కొన్ని రోజులుగా వర్షపాతం తర్వాత లాస్ట్ టూ డేస్ నుంచి ఉన్నటువంటి సైక్లోన్ వలన నెల్లూరు నగరంలో ప్రధాన ప్రాంతాల్లో పెద్దగా ఇబ్బంది జరగలేదు. దానికి కారణం మనకున్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క ముందు చూపు. ముఖ్యంగా మన గౌరవ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కావచ్చు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, వారికి ఉన్నటువంటి ముందు చూపు, అదేవిధంగా అధికారుల యొక్క అప్రమత్తతో ముఖ్యంగా అండర్ పాస్ దగ్గర ఎటువంటి వాటర్ నిలబడకుండా ముందుగా జాగ్రత్త తీసుకోవడం జరిగింది. అంటే అండర్ పాస్లోకి పై ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటర్ని డైవర్ట్ చేయడం, అది రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర కట్టిన బాక్స్ కల్వర్ట్ వల్ల కావచ్చు, అదేవిధంగా మాగుంట లేఅవుట్కి వచ్చేటువంటి ఆ ఎర్రకట్ట, అదేవిధంగా టెక్కెమిట్ట ప్రాంతం నుంచి వచ్చే వాటర్ని డైవర్ట్ చేయడం కావచ్చు. అటువంటి చర్యల ద్వారా అండర్ పాస్ల వద్ద ఎప్పటిలాగా వాటర్ నిల్చోకుండా ఈసారి ఇంత పెద్ద వర్షం వచ్చినా కూడా అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది.
Nine double four
అంతేకాకుండా గత మూడు నెలల క్రితం మనం డిసిల్టేషన్ యాక్ట్ టేకప్ చేసి అన్ని minor, medium and major drains లో డిసిల్టేషన్ యాక్ట్ చేయడం వల్ల వచ్చినటువంటి వాటర్ వచ్చినట్టుగా స్టామ్ వాటర్ డ్రైన్స్ దగ్గర వెళ్ళడంతో ఈ ఇళ్లలోకి లేదా flooding అయ్యేటువంటి Situation మనము అదుపులోకి తీసుకురాగలిగాం.
nine double మీ పేరు? నా పేరు Shivakumar. Shivakumar. Nine double eight seven three zero three five.
అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి బుజబుజ నెల్లూరు, విక్రమ్ నగరు, ఆర్టీసీ కాలనీ, తర్పగిరి కాలనీలో కొంతవరకు ఓపెన్ ప్లాట్స్ లో వాటర్ వచ్చినప్పటికీ దానికి కారణం నెల్లూరు నగర ప్రాంతంలో వచ్చినటువంటి వర్షపాతం కాదు, అది పై ప్రాంతంలో వచ్చినటువంటి వర్షపాతం, ఉడువులమాగు ద్వారా వచ్చినటువంటి వరద జలాలు ఈ ప్రాంతానికి రావడం వల్ల జరిగింది.
నేను వదిలే రెండు ఐదు.
అయితే దీనిని దృష్టిలో ఉంచుకొని కూడా భవిష్యత్తులో ఇలా ఎక్కువ వరద జలాలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ కాలనీస్కి ఎఫెక్ట్ కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా చర్చించడం జరిగింది.
తమ్ముడు, ఆ బ్యాగ్ ఇటు.
ఖచ్చితంగా వారి ఆలోచన మేరకు భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.